నమస్తే, welcome to N today news.
న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!
శేషాద్రి కుటుంబానికి న్యాయం జరగాలి. శేషాద్రి కుటుంబానికి శేషాద్రి కుటుంబానికి
కేసు రిజిస్టర్ చేయాలి. అనంతపురంలో న్యాయవాదికి జరిగిన అన్యాయాన్ని ఖండించాలి. అనంతపురంలో న్యాయవాదికి జరిగిన అన్యాయాన్ని, అనంతపురంలో న్యాయవాదికి జరిగిన అన్యాయాన్ని, అనంతపురంలో న్యాయవాదికి జరిగిన అన్యాయాన్ని, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. అనంతపురం న్యాయవాది మృతికి కారణమైన పోలీసులపై చర్యలు. అనంతపురం న్యాయవాది మరణానికి కారణమైన పోలీసులపై చర్యలు. అనంతపురం న్యాయవాది మరణానికి కారణమైన పోలీసులపై చర్యలు. అనంతపురం న్యాయవాది మృతికి కారణమైన పోలీసులపై చర్యలు. అనంతపురం న్యాయవాది మృతికి కారణమైన పోలీసులపై చర్యలు. అనంతపురం న్యాయవాది మృతికి కారణమైన పోలీసులపై చర్యలు. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. అనంతపురం న్యాయవాది మృతికి కారణమైన పోలీసులపై చర్యలు.
శేషాద్రి కుటుంబానికి, శేషాద్రి కుటుంబానికి, శేషాద్రి కుటుంబానికి. పోలీసులపై చట్టపరమైన చర్యలు, పోలీసులపై చట్టపరమైన చర్యలు, పోలీసులపై చట్టపరమైన చర్యలు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన అనంతపురం ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో శేషాద్రి గారు అనే న్యాయవాదిని, సీనియర్ న్యాయవాదిని పోలీసులు స్టేషన్కి బలవంతాన పిలిపించి ఆయన మృతికి కారణం కావడం జరిగింది. అది సివిల్ కేసు. సివిల్ కేసుకు ఆయనకు సంబంధం లేకపోయినా కానీ అటువైపు సివిల్ కేసులకు సంబంధించిన వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారో, ఏం చేశారో, ఆ న్యాయవాదిని అనవసరంగా కారణం లేకుండా స్టేషన్కి పిలిపించి ఆయన భయభ్రాంతులకు గురి చేసి ఫోను లాక్కొని, అలాగే ఆయన జూనియర్లను కూడా స్టేషన్ లోపలికి, రూమ్ లోపలికి రానివ్వకుండా అక్కడ సిఐ గారు, అనంతపురం 3 టౌన్ సిఐ గారు చేసిన ఆ నిర్వాకానికి శేషాద్రి గారు మృతి చెందడం జరిగింది. ఆ మృతికి కారణమైన సిఐ గారి మీద, పోలీసుల మీద, అందరి మీద కూడా ఈ రోజు వరకు కూడా పై అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాని మీద సరైన విచారణ కూడా జరపలేదు. దీనికి సంబంధించి మేమందరం కూడా న్యాయవాదులుగా న్యాయపరమైన పరిస్థితుల్లోకి న్యాయపరమైన న్యాయం కోసం మేము వెళ్తున్నా కానీ పోలీసులు కానీ లేదనుకుంటే ప్రభుత్వం కానీ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది న్యాయవాద సంఘాలుగా మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ చర్యలను ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఏం జరిగిందన్నది నిజానిజాలు కూడా బయటికి రావాలి. ఆయన మృతికి కారణమైనందుకు పోలీసుల మీద చట్టపరంగా కూడా క్రిమినల్ కేసులు కూడా రికార్డు చేయాలి. క్రిమినల్ కేసులు రికార్డు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని న్యాయవాద సంఘాలు కూడా ఈ ధర్నా కార్యక్రమాలు, బాయ్కట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటికన్నిటికీ కూడా మేము ఈ రోజు నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ మీద కేసులు కట్టే వరకు కూడా కొనసాగిస్తామని చెప్పి, వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు కూడా న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పి మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నూజివీడు బార్ అసోసియేషన్ తరఫున, అలాగే నూజివీడు న్యాయవాదులం, ఆ న్యాయవాదులం నూజివీడు భారత్ బార్ అసోసియేషన్ కూడా అందరం కలిసి కూడా మేము ఒక న్యాయవాదులుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. నూజివీడు కోర్టులో విధుల బహిష్కరణ కూడా చేసి ఈ న్యాయ పోరాటం చేయడానికి ముందుకెళ్తున్నాం. ఈ నూజివీడు బార్ అసోసియేషన్ తరఫున న్యాయ పోరాటం కంటిన్యూ అవుద్దని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం.